Friends, welcome back to my channel Telugu Ammai Seetha. ఈరోజు వచ్చేసి ప్రొద్దుటూరు నుంచి నంద్యాలకు వచ్చాము. నంద్యాల నుంచి మేము మార్కాపురం వెళ్తున్నాము. మా పెద్దమ్మ మా పెద్దనాన్న కాడికి. వాడు ఫోన్ గురించి కింద పడతాడు. సో మేము నంద్యాల నుంచి మార్కాపురం అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అదిగో నంద్యాల గోల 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 ఉంది. గొడవ గొడవ ఇలాగే ఉంటుంది. మా నాన్న, మా అమ్మ, మా పాప, మా అక్క. మా అక్క కోసం నంద్యాలకు వచ్చినాం. ఇంక ఇప్పుడు అందరం కలిసి మేము మార్కాపురం అయితే వెళ్తున్నాం.
వస్తాయి ఇవన్నీ. మా తాత మా నాయన చెప్పినాడు రూట్లు.
అవునా?
ఆయన తిరిగినాడు ఆ రూట్లో బాగా. బొగత అంటే రైల్వే స్టేషన్ జంక్షన్ బొగత. గూడ్స్ బండ్లు అన్ని నీళ్లు పట్టుకుంటారు.
తెల్లవారుజామున మేము చూసిన మొత్తం
కొండలోంచి పోతుంది బండి.
మా వాళ్ళంతా మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా నైట్ 12 అవుతుంది మేము మార్కాపురం వెళ్ళేసరికి.
అంటే మన బండి పోదు ఇప్పుడు.
ఇప్పుడు కరెక్ట్గా 9 అయింది. 3 అవర్స్ అంటే ఇక్కడ నుంచి జర్నీ.
కొండలో పోయేది, కొండ చుట్టూ పెట్టినాడు రోడ్డు.
చూడండి, మా వాళ్ళంతా బిజీ బిజీగా ఉన్నారు. ఎవరి కొద్ది వాళ్ళు. వీళ్ళేమో మాట్లాడుతున్నారు.
తిరుగుతుంది ఈ కొండ నుంచి ఆ గుహలోకి పోతుంది.
మా చిన్నోడు ముందర, మా అక్క, మా తమ్ముడు కూర్చున్నారు.
సగం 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 పాత రూట్లు ఉన్నాయి.
ఇక్కడ మా అమ్మ, మా పిల్లలు కనపడడం లేదు. ఈ పిల్ల ఫోన్ లో బిజీగా ఉంది.
పోరా పోరా అని నేను పోలేకపోయా. వాడు ఎలక్ట్రీషియన్ జమీర్ కాడ కూడా మొన్న వాడు ఓపెన్ చేసి
గిద్దలూరు.
గిద్దలూరు, గిద్దలూరు కాదే.
కొనుక్కోనికి పోయి చూడండి, మెల్లల్లో లేసులు, కుర్కురేలు, జ్యూసులు. అర్చి అర్చి నాకు గొంతు పోతుంది రోయ్. గ్లాసులు, జ్యూసు. ఈ చూడండి మేము ఎట్లా కూర్చున్నామో. ఇలా ఇరక్కపోయినాం.
జీబీ అంటే
ఇక్కడ షాప్ ముందర ఆపి ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నారు ఇప్పుడు. బాబా బాబా, గోల గోల బై. పాటలు పాటలు పెట్టుకోండి. ఇంకా రెడ్ లేస్. ఏ నాకు ఇది ఇష్టం, ఇది కాదు, ఇది ఇష్టం నాకు. గ్రీన్ లేస్ అది నాకు వద్దు, నేను ఇంకేం తినను. చాలు మాది 1 GB చాలు. మూంగ్ దాల్ ఇష్టం, ఇది ఇష్టం. యాడున్నాయి? ఓ ఇవి కూడా తెచ్చినారా? బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి ఇరకటమేమో కానీ పండగ మెల్ల వేసుకొని తింటూ గొంతు పోయి. అది జ్యూస్ పట్టుకొని కూర్చుంది, వీళ్ళేమో ఇవి. చెప్పండి, ఎందుకురా? నా గొంతు పోయింది ఆల్రెడీ, మళ్ళీ ఎందుకు?
రోడ్లు వస్తుంటాయి.
మనం పగలొచ్చింటే బాగుండులే. పగలు బయలుదేరితే కనుక బాగుంటుంది, అంత బాగా కనిపిస్తుంది. నైట్ టైం కాబట్టి.
ఉన్నాయి ఉన్నాయి, నేను పోయినా అదే.
ఆయన ఒక డీజే టిల్లు పెట్టినాడు.
అయిపోతే చెడిపోతే ఒక పని కెట్టోడు ఉంటాడు ఈడ, అంతలా రాయి పెట్టుకొని ఉంటాడు. ఎందుకంటే గౌకెనికి డౌన్ దొల్లిపోతుందని రాయి పెట్టుకొని మళ్ళీ చల్లార్చుకొని నీళ్లు కొట్టుకొని దాని ముఖాన్ని.
మేమైతే మార్కాపురానికి నైట్ 12కి వచ్చినాం. ఆ టైంలో వీడియో తీయడం ఎందుకని తీయలేదు. వాడు ఎక్కిరిస్తున్నాడు చూడండి, చూపిస్తే ఎవడో నా తమ్ముడు ఎక్కిరిస్తున్నాడు. ఈ బాగున్నావులే పో. మా పాప, నా చిన్న కొడుకు ఇంకా లేయలేదు. సో ఫస్ట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. పక్కనే వాగ్దేవి తమ్ముడు, అక్కడ కూర్చుంది మా అన్న. చూపిస్తా హరి, కానీ నేను అన్న అనను, హరి హరి అంట. హాయ్ చెప్పు. మా నాన్న అందరిని చూపిస్తా. మా పెద్దమ్మను, మా పెద్దనాన్న ఇక్కడే కూర్చున్నాడు. పెద్దనాన్న హాయ్ చెప్పు. పెద్దమ్మ హాయ్.
హాయ్ అంటాను.
మా పెద్దమ్మ కొంచెం వినపరాదు, అందుకనే చూస్తా ఉంది.
Hi bye.
Hi bye అంటుంది.
ఎవరు చెప్పు హాయ్ అను చెయ్యి.
హాయ్. మా అమ్మ టీ, అదో అందరికి టీ ఇస్తుంది చూడండి.
ఎవరు మీ ఆయన?
మా అక్క, ఇంకా మా పిల్లలు పండుకొని ఉన్నారు. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అది కిచెన్, ఇది హాలు, ఆ బయట వరండా. ఇది బయట ఎంట్రన్స్ వచ్చేసి ఎదురుగుండేది చర్చి చూడండి, చూపిస్తాను. ఇది కాలేజ్, వాగ్దేవి జూనియర్ కళాశాల. దీని పక్కనే ఇల్లు, మా ఇల్లు. ఇల్లు అయితే ఎట్లుంటుందంటే చూడండి, పై వరకు అంటే పోర్షన్స్ టైప్ అన్నమాట. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, ఇక్కడ వేరే వాళ్ళ ఇల్లు, అటుపక్క వేరే వాళ్ళ ఇల్లు. మొత్తం 1 2 3 4 5 ఉన్నాయి. పక్క కిందనే 5. మళ్ళీ ఇటు సైడ్ పోతే మెట్లు ఉంటాయి, అంటే మిద్దె పైకి అన్నమాట. మిద్దె పైన కూడా సేమ్ ఇట్లనే ఉంటాయి. మొత్తం 3 ఫ్లోర్స్ ఉంది. ఇది పోర్షన్స్ పోర్షన్స్గా ఉన్నాయి. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా అట్లా పోతే మొత్తం అందరి ఇల్లులు. ఇక్కడ వీళ్ళు ఏందో డిస్కషన్ చేస్తున్నారు లోపల. సండే కదా, బిర్యానీ చేయమంటున్నారు. సో వాళ్ళందరికీ బిర్యానీ, మనం మాత్రం వెజ్. ఇప్పుడు చెప్పు మా. దానికి ఎర్రగడ్డలు అన్నీ ఒక ప్లేట్లో తరిగి పెట్టిన, సన్నగా టమాటాలు తరిగి ఆడ పెట్టేసిన.
ముందే మా ఆయన గురించి మా ఇద్దరికి చాలా బాగా
ఇంకా నాకు ఆ చికెన్ ఎంతనో ఏమో ఇస్తే మొత్తం అది కలిపి పెట్టేస్తా మసాలా. నువ్వు ఆ గోంగూర కడిగేసి పొయ్యి మీద వేసేసి నేను బిర్యానీ చేస్తా అంతే. ఒక పక్షి అలసిపోయి పడిపోయింది.
వచ్చింది డాడీ ఫోన్.
ఎవరు? మా తమ్ముడు. నా కొడుకు సెల్లు, మా నాన్న. ఈ బోడిది యాడన్న డల్లు.
అందుకు మళ్ళా ఇప్పుడు వచ్చినా మళ్ళా చూపించుకొని మళ్ళా రావాలి కదా.
బిర్యానీ చేస్తున్నా.
మీ అందరి కోసమే బిర్యానీ. నాకైతే అన్నం, పప్పు, చారు. నాకు మా పిల్లలు. వాన పడుతుంది, ఇప్పుడు స్టార్ట్ అయింది మార్కాపురంలో. ఆవులు చూడ ఎన్ని వస్తున్నాయి, ఆవులు వస్తున్నాయి. కార్తిక్, back back back. వద్దులేదా, వస్తున్నాయి చూడు.
ఇట్రార గుంపు మంద మంద వచ్చింది. ఎన్ని ఆవులు!
ఎన్ని ఆవులు వస్తున్నాయో చూడు.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. బాహుబలి, నువ్వు బాహుబలి ఫ్యాన్ కదా, ఆవుల మధ్యలోకి పోయి దాని కాళ్ళ కింద ఇట్లా పెట్టి ఇటు పైకి.
నేను బాహుబలికి ఫ్యాన్నే, కానీ బాహుబలిలాగా మాకు రాదు ఫైట్. ఏ వెంకీ, వెంకీ, దొబ్బద్దు మా, ఆడుకోండి. ఇదేం వాన పెద్దగా పడదులే, ఆగిపోతుంది. మనం వచ్చామని వాన పడింది. ఇంకా రాండి మా, చాలు. ఓ డాన్స్ వేస్తాను వెంకీ. మార్కాపురంలో మా వ్లాగ్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే bye, thanks for watching, bye. ఓకేనా? Bye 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 bye.
ఇదేనా పోదామమ్మా పెద్దనానా.
ఇందాక ఏం చెప్పారు? నేను రంగంతో కూడా మాట చెప్పారు చూడ, పుత్తూరు పోదాం అంటున్నారు అక్క, పొద్దున్నే వెళ్తారేమో అంటే సరేలే అని. మీ ఇష్టం ఉంది, ఎప్పుడన్నా పోయి.
ఆమెనే అనింది.
ఈ మాట.
జల్లలు అందరు ఉన్నారు, ఇబ్బంది పడతాను.
సాయంత్రం పూట్ల ఇట్లా ముచ్చట్లు పెట్టినారు మా వాళ్ళంతా.